రామాపురం అనే గ్రామంలో సిద్ధయ్య అనే మంచి మనిషి ఉండేవాడు. తన పిల్లలు ఎలా పెరుగుతారో, ఏం నేర్చుకుంటారో అన్నది అతనికి చాలా ముఖ్యం. ఒకరోజు ఉదయం సిద్ధయ్య ఇంటిని శుభ్రం చేస్తుండగా రాము ఆశ్చర్యపోయి ఇలా అడిగాడు.
నాన్నా, మీరెందుకు చీపురు వేస్తున్నారు? ఇది అమ్మల పని కదా.
అబ్బా రామో, ఇంటి పనికి అమ్మా నాన్న అనే తేడా ఉండదురా. ఇంటి పని అంటే మన ఇల్లును శుభ్రంగా ఉంచడం అంతే.
నాన్నా, మీరు వంట చేస్తున్నారేంటి? ఇది మా అమ్మ చేసే పని కదా.
అమ్మ బిజీగా ఉంటే నాన్న చెయ్యొచ్చు కదా. ఇంటి పని అంటే ఎవరైనా ఒకరు చెయ్యాలి. అబ్బాయి అమ్మాయి అని తేడా ఉండకూడదు.
రామో, రానాన్నా, నీక్కూడా కొంత నేర్పుతా.
నాకెందుకు నాన్నా, నేను అబ్బాయినే కదా.
అబ్బాయైనా అమ్మాయైనా బాధ్యతలుండాలిరా. ఇంటి పనులన్నీ నేర్చుకోవాలిరా.
స్కూలుంటుంది, హోంవర్క్ ఉంటుంది, ఇంకా పనులు కూడానా?
అది నిజమేరా. కాని చదువు ఒక్కటే జీవితం కాదు. ఇంటి పనులు కూడా మనకు అవసరం.
ఇద్దరమూ కలిసి చేస్తే ఇంటి పని తేలికవుతుంది. ఒకరు మాత్రమే చేస్తే వాళ్లకు భారమవుతుందిరా.
అవును నాన్నా, మీరు చేస్తుంటే నాకు కూడా చేయాలనే అనిపిస్తుంది.
ఇలా చేయాలా నాన్నా?
ఆ, అవును, బాగానే చేస్తున్నావురా.
రాము, బాగా చేస్తున్నావు తండ్రి. అమ్మకప్పుడప్పుడు సాయం చేస్తే చాలా సంతోషిస్తా.
తప్పకుండా అమ్మా. నాన్న నేర్పిన తర్వాత ఈ పనులు చేయడం నాకు కూడా బాగా అనిపిస్తోంది. నాన్నా, ఇప్పుడే నాకు బాగా అర్థమైంది. ఇంటి పనులు అంటే ఎవరో ఒకరి పని కాదు. అమ్మాయిల పని, అబ్బాయిల పని అని మనం అనుకోవడమే తప్పు నాన్నా.
ఇదేరా రాము నాకు కావాల్సింది. నువ్వు మాటలు నేర్చుకోవడం కాదు, జీవితం అర్థం చేసుకోవాలి అనుకున్నాను. నాన్న అంటే ఉపన్యాసాలివ్వడం కాదురా, మనమే ముందుగా చేసి చూపించి మన పిల్లలకు సరైన దారి చూపించడమే. ఈరోజు నువ్వది అర్థం చేసుకున్నావు. అదే నాకు గర్వంగా ఉంది నాయనా.
ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, ఇంటి పని అనేది అమ్మాయిల పని కాదు, అబ్బాయిల పని కాదు. కుటుంబమంటే అందరూ కలిసి బాధ్యత పంచుకోవాలి. చిన్నప్పుడే పిల్లలకు ఈ అలవాటు నేర్పితే వాళ్ళు పెద్ద అయ్యాక మంచి మనసున్న బాధ్యతగల వ్యక్తులుగా మారతారు.